కానీ ఈ పద్యం పాడేవాడు వాడు నటుడైనా మామూలు ఉపాధ్యాయుడైనా ఖచ్చితంగా పళ్ళు పటపటలాడించాలి, లేకపోతే ఆ రసోత్పత్తి జరగదు. దాన్ని ప్రతిపదార్థం కోసం ఎనిమిది మార్కుల కోసం చదవకూడదు. రసోత్పత్తి కలగాలంటే పళ్ళు పటపటలాడించాలి. పళ్ళు కొరుకుతూ పద్యం చదవాలి అంటే దంత్యాలు, అంటే పళ్ళతో పలికే అక్షరాలు తాత్థ దాత్థ నా స ల, అవి వాటిని దంత్యములు అంటారు. ఆ అక్షరాలే త ద్వ ప ల వ క్ష ష ల వక్షశైల ర త, అక్కడ ఉంది తద్విపుల వక్షశైల రక్తౌక. పది అక్షరాలు వరుసగా దంత్యాలు వాడాడు. ఆది కవి అంత గొప్పవాడు, ఆయన వేసిన పునాది అంత గొప్పది. తెలుగు భాషకి సాహిత్యానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు, కంగారు పడకండి. ఆ మహానుభావుడు ఆశీస్సులు ఉన్నంతకాలం, భగవంతుడు మన గొంతుని కాపాడినంతకాలం తెలుగు సాహిత్యం దశ దిశలా వ్యాపింపజేస్తాం మొహమాటం లేకుండా. అది రౌద్ర రసం, దాన్ని కాపాడడం అంటే విధానం. ఇక బీభత్స రసం భయానకం, శ్మశానాలను వర్ణించేటువంటి రసంలా ఉంటుంది. దీన్ని ఆ బీభత్సంలో కూడా ఒక స్థాయి చూపించాలి. బీభత్సానికి జుగుప్స, అసహ్యం. దాన్ని ఆముక్త మాల్యదలో కృష్ణదేవరాయలు చెబుతాడు. దశావతారాలను వర్ణిస్తూ ఆయన రాముడు బాణాలను వర్ణిస్తాడు. రాముడికి రావణాసురుడికి యుద్ధం జరుగుతుంటే రాముడు బాణాలు వేశాట. రాముడు బాణాలు ఎలా ఉన్నాయి, అది బీభత్సాన్ని వర్ణించాలంటే భాష కూడా బీభత్సంగానే ఉండాలి, చదవగానే అర్థం కాకూడదు. దానికి ఆయన పద్యం రాస్తారండి. మాతలి రథసారథి, వాడి చివరి రోజు రావణాసురుని చంపిన రోజు, అంతకు ముందు వరకు రాముడు నేల మీద ఉండి యుద్ధం చేస్తే దేవేంద్రుడు ఇలా ఉంటే రావణాసురుణ్ణి గెలవడం కష్టమని తన రథాన్ని పంపించాడు, తన సారథిని పంపించాడు. లేకపోతే ఇప్పుడు సారథి కింద మళ్ళీ ఆంజనేయ స్వామి కూర్చోవాలంటే యుద్ధం చేసేవాడు ఉండడు అక్కడ, అందుకని సారథిని పంపించాడు. మాతలి సారథ్యం చేస్తుంటే రాముడు యుద్ధం చేస్తున్నాడు, రాముడు బాణాలు వేస్తున్నాడు. ఆ బాణాలకి కృష్ణదేవరాయలు వర్ణించిన విధానం, దాని భాష వినండి. చందనస్థిత బిడౌజక్షత్రుజజ్జకృత్ ఝంఝామరుద్గరుచ్ఛాత్కృతములు. రాముడి బాణాలు, రాముడి బాణాలు మమ్ము రక్షించునుగాక పద్యం అది. ఎటువంటి బాణాలు అంటే చందనస్థిత బిడౌజక్షత్రుజజ్జకృత్ ఝంఝా మరుద్గరుచ్ఛాత్కృతములు కర్వ్యాదరాడ్గాత్ర కనద శృగ్గాకన స్ఫుటశయ్య హవ్యభుక్షోత్కృతములు క్రవ్యాదరాడ్గాత్ర కనద శృగ్గాకన స్ఫుటశయ్య హవ్యభుక్షోత్కృతములు యోధ విర్మిత యోధ వర్మిత హృత్పుటోత్క్రాంత నిజపాత సాలాశ్మకృత ముకుష్ఠాత్కృతములు యోధవర్మిత హృత్పుటోత్క్రాంత నిజపాత సాలాశ్మకృత ముకుష్ఠాత్కృతములు పతితోగ్రరక్ష కబంధ భార భృశార్తి భుగ్న భోగ ఫణీంద్ర భూత్కృతములు పతితోగ్ర రక్ష భా రక్ష కబంధ భార భృశార్తి భుగ్న భోగ ఫణీంద్ర భూత్కృతములు దివ్యతావక కార్ముకోత్ప్రేరితములు శ్రంతరధ్య నిరంతర ఛాయదములు శ్రంతరధ్య నిరంతర ఛాయదములు దివ్య తావక కార్ముకోత్ప్రేరితములు కలుషములడంచుగాక లంకాపురాంగణ అంబరాంబరచలత్ కలంబ కదంబకములు. చూసారా, ప్రేక్షకుడుగా ఉండడం ఎంత సుఖమో. రెండు చప్పట్లు కొడితే మన పని అయిపోయింది. నేను చచ్చాను ఈ పద్యం కంఠస్థం చేయడానికి, ఇక్కడ మళ్ళీ పాడడానికి. మీ సొమ్ము ఏం పోయింది అవగానే ఇలా కొడతారు ఓ దెబ్బ. వినేవాడికి చెప్పేవాడు లోకు అంటే ఇదే. ఇంక రెండు పద్యాలు చెప్పచ్చుగా, అప్పుడే నువ్వు చెప్పు చూస్తాను నేను అంటారు. అయిపోయి ఇంక రెండు పద్యాలు చెప్పచ్చుగా, సుశర్మ గారు రోజు పెట్టచ్చుగా అని సొమ్ము ఏం పోయింది, సొమ్ములు ఇవ్వండి పెడతారు. ఇంత కష్టం అండి, అర్థం చేసుకోవడం అంతే కష్టం. చందన స్థిత బిడౌజక్షత్రు జాడ్యకృత్ చంచ మరుత్ గరుత్ ఛాత్కృతములు. రాముడు వేసిన బాణాల ప్రత్యేకత అండి, రామాయణంలో కూడా ఉంది, విశ్వనాథ వారు వర్ణించారు, కృష్ణదేవరాయలు కూడా. రాముడు సాధారణంగా ఒక్క బాణం వేసింది తక్కువ, ఎప్పుడు ఐదు పది ఇరవై వేసేవాడండి. ఐదేసి బాణాలు పదేసి బాణాలు కలిపి వేసేవాడు. పైగా భారతంలో కూడా ఉందా వర్ణన, నాలుగు బాణాలు ఐదు బాణాలు కలిపి కుట్టేవారట సంచి కింద. ఓ అదో ప్యాకేజీ, అదో ప్యాకేజీ. నాలుగు ఐదు బాణాలు కలిపి ఒక ప్యాకెట్, ఆ ప్యాకెట్ మొత్తం తీసి ఇలా వేయడం. అలాగా అలాంటి బా చందన స్థిత బిడౌజ క్షత్రు, చందన స్థిత రథంలో ఉన్న బిడౌజహ దేవేంద్రుని యొక్క క్షత్రు అంటే సారథి. మనకి తెలిసే పదం చచ్చిన వాడు తెలుసుకో అంతే, భాష పెరుగుతుంది ఆముక్తమాల్య చదివితే. జాడ్యకృత్, ఆ మాతలు ఈ బాణాల ధాటికి తట్టుకోలేక మూర్చిపోయేంత పరిస్థితి వస్తున్న దేవేంద్రుడు సారథి మూర్చిపోయే పరిస్థితులు వేశాడు రాముడు బాణాలు. మరుత్ గరుత్ ఛాత్కృతములు, ఎందుకు వాడికి జడత్వం వచ్చి మూర్చిపోతున్నట్ట, ఫట్ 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 అని వేస్తుంటే గాలికి సారథి తట్టుకోలేకపోతున్నట్ట. అయ్యి బాబోయ్, దేవేంద్రుడి దగ్గర పనిచేశాను కానీ అదే తేలికయ్యా, ఇంతకంటే పెందరాళ్ళు నన్ను పంపి వెళ్ళిపోతాను. రాముడు అంత వీరుడు. వాడిన భాష ఛాత్కృతములు, అక్కడి నుంచి ష్ఠాత్కృతములు భూత్కృతములు, ఆ కృతములు చూడండి ఎలా వాడతాడు. దానికి ఎక్కడా అనౌచిత్యం ఉండదు, ఔచిత్యం దెబ్బతినకుండా చూస్తాడు. రెండో మాట క్రవ్యాదరాడ్గాత్ర కనద సృగ్గాకన స్ఫుట శల్య హవ్యభుక్షూత్కృతములు. క్రవ్యాదులంటే రాక్షసులు, మాంసం తినేవాళ్ళు. క్రవ్యాద రాజు అంటే రాక్షసుడు, రాక్షస రాజు రావణుడు. రావణుడు శరీరంలో గాత్ర కనద అసృగ్గాకన, రాముడు వేసిన బాణం రాముడు రావణుడు గుండెలు చిల్లుపడి లోపల చేరి వాడి వేడి వేడి సలసలా కాగుతున్న రక్తానికి ఈ బాణం అంటగానే చూహమని శబ్దం వచ్చింది.
ఏదో నీటిలో పెనం, ఏదో ఇనప అట్లకాడ ఏదో ముంచిన, బాగా కాగే అట్లకాడ నీటిలో ముంచితే చుయ్యమని శబ్దం రాదు. రాముడు వేసిన బాణం రావణాసురుడు గుండెల్లో దిగితే వాడి నెత్తురులో అది తడిచి చుయ్యి చుయ్యి అని శబ్దం వచ్చింది. అది స్ఫుటశయ్య హవ్యభుక్షూత్కృతములు చుత్ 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 అని శబ్దం ఎక్కడదంటే రాక్షసుల గుండెల్లో దిగి వాళ్ళ నెత్తురులో తడిసి చుత్ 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 అని గారెలు వేగుతుంటే చుయ్యి చుయ్యమంటుంది, మిరపకాయ బజ్జీలు వేగుతుంటే ఆ సౌండ్ వచ్చింది. అది పట్టుకున్నాడు కృష్ణదేవరాయలు. దాన్ని అందుకే కృష్ణదేవరాయలు రాశాడా లేదా, ఇది అలసాని పెద్దనగారు రాశాడేమో అనద్దమ్మా. దీన్ని మాంసాహార పద్యం అంటారు, నాన్ వెజ్ పోయిటరీ. అది కృష్ణదేవరాయలే రాయగలడు. ముద్దపప్పు తినేవాళ్ళం మేము రాయలేము ఇలాంటి పద్యాలు. మా ముద్దపప్పులో ఎముకలు ఇవన్నీ ఉండవు. బ్రాహ్మడు రాసే పద్యం వేరు, రాజులు ఇతరులు మాంసాహారం తినేవాళ్ళు రాసే పద్యాలు వేరు. వాడు రాయలేరు అనుకోవద్దు. ఇంత గొప్ప కవి కృష్ణదేవరాయలు, ఆముక్త మాల్యద మీద సందేహమే లేదు అసలు. అసలు ఇటువంటి పద్యం పెద్దనగారు రాయుడు. ఆయన కూడా బీభత్సరసం రాస్తాడు, అది వేరే విషయం, ఆ భాష వేరే, ఆ భాష వేరే.